దురాశాపరుడు. రచన మల్లవరపు మనోహర్ రెడ్డి. చందమామ కథ. భువనేశ్వరం అనే ఒక పెద్ద గ్రామంలో సహదేవుడు, మహదేవుడు అని ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వాళ్ళిద్దరూ వైద్యులే. సహదేవుడు తన దగ్గరకు వచ్చే రోగులకు డబ్బు మాట ఎత్తకుండా ముందు వైద్యం చేసి వాళ్ళ తాహతును బట్టి ఇచ్చేదానితో తృప్తి పడేవాడు. మహదేవుడు ఇందుకు భిన్నంగా రోగులిచ్చే డబ్బును బట్టి వైద్యం చేసేవాడు. ఇందువల్ల సహదేవుడికి పేరు ప్రతిష్టలతో పాటు క్రమంగా రాబడి కూడా పెరిగింది. మహదేవుడికి మాత్రం వచ్చే రోగుల సంఖ్య తగ్గి రాబడి పూర్తిగా పడిపోయింది. ఈ స్థితిలో మహదేవుడి భార్య భర్తతో, అలా గోళ్లు గిల్లుకుంటూ ఇంట్లో కూర్చోవడం దేనికి, సంపాదించడానికి మరేదైనా మార్గం చూడు, చేత కాకపోతే ఏ చెట్టుకైనా ఉరిపోసుకుంటే సరిపోతుంది అంటూ రోజూ సాధించడం ప్రారంభించింది. భార్య సాధింపులతో విసిగిపోయి మహదేవుడు ఇల్లు విడిచి బయలుదేరాడు. అతడు ఎక్కడెక్కడో తిరిగి సంపాదించడం చేతకాక విరక్తి చెంది అరణ్యంలోకి వెళ్ళాడు. అక్కడ కొన్ని అడవి తీగలను ఒక చెట్టు కొమ్మకు కట్టి ఉరిపోసుకోబోయాడు. ఆ సమయంలో దాపులనున్న గుహ నుంచి బయటికి వచ్చిన ఒక రాక్షసుడు మహదేవుడిని చూసి, ఒరే నరమానవా, ఏమిటి నువ్వు చేయబోయే తమాషా అని అడిగాడు. రాక్షసుడు ఇలా అడిగేసరికి వాడంటే భయం పోయి మహదేవుడికి ఒక దురాలోచన కలిగింది. రాక్షసుల దగ్గర నిధి నిక్షేపాలుంటాయని జనం చెప్పుకుంటారు. ఆ రాక్షసుడిని ఏదో విధంగా మోసగించి వాడి దగ్గరున్న ధనాన్ని కాజేయాలనుకున్నాడు మహదేవుడు. రాక్షసుడు తనను సమీపించగానే మహదేవుడు, నేనేం తమాషా చేయబోవడం లేదు, అలా అడవి తీగలతో గొంతు బిగించుకుని గాల్లో వేళ్లాడితే చనిపోయిన మన తాత ముత్తాతలు కనిపిస్తారు అన్నాడు. ఇందుకు రాక్షసుడు ఆశ్చర్యపోతూ, ఆహా, అయితే నువ్వు కాస్త తప్పుకో, మా తాతను చూసి చాలా కాలమైంది అంటూ అడవి తీగలు గొంతుకు బిగించుకుని గాల్లో వేళ్లాడసాగాడు. రాక్షసుడు స్థూలకాయుడు కావడం వల్ల చెట్టు కొమ్మ పెళపెళమంటూ విరిగి అంత ఎత్తు నుంచి వాడు నేల మీద పడ్డాడు. ఆ దెబ్బకు వాడి శరీరం నిండా గాయాలయ్యి లేవలేని స్థితికి వచ్చాడు. అయితే వాడు జరిగిన మోసం వెంటనే గ్రహించి పట్టరాని ఆగ్రహంతో అందుబాటులో ఉన్న రాళ్ళు రప్పల్ని తీసి మహదేవుడి కేసి విసరసాగాడు. రాక్షసుణ్ణి మోసగించబోయి తానే చిక్కుల్లో పడిన మహదేవుడు రాళ్ల దెబ్బల నుంచి తప్పుకునేందుకు ముళ్ల పొదల మీద పడిలేస్తూ నేలబారుగా ఉన్న చెట్ల కొమ్మల్లో చిక్కుకుని ఎలాగో బయటపడుతూ ఒళ్ళంతా గాయాలతో ఇల్లు చేరాడు. ధన సంపాదనకంటూ పోయి ఒంటి నిండా గాయాలతో తిరిగి వచ్చిన మహదేవుడిని చూసి అతడి భార్య సంగతేమిటని అడిగింది. మహదేవుడు జరిగిందేమిటో చెప్పాడు. మహదేవుడి భార్య చెప్పలేనంతగా ఆనందపడిపోతూ, ఇది మన మంచికే జరిగింది అన్నది. మహదేవుడు తెల్లబోయి, మన మంచిగా నీకు పైత్యంగాని ప్రకోపించిందా అన్నాడు. మీ దగ్గరకు రోగులు రాకపోవడానికి కారణం మీ అన్న.
చూస్తూ ఉండండి, ఆయన పీడ విరగడ చేస్తాను అన్నది మహదేవుడి భార్య. తర్వాత ఆమె సహదేవుడి ఇంటికి వెళ్ళి, అక్క, మీ మరిదికి అరణ్యంలో రాక్షసుడు ఒకడు కనిపించి ఒక గోతాన్ని నిండుగా బంగారు కాసులిచ్చాడు. వాటిని లెక్కపెట్టడం శ్రమ, కాస్త సోల ఇవ్వు అని సహదేవుడి భార్యను అడిగింది. సహదేవుడి భార్యకు ఆమె మాటల్లో నమ్మకం కుదరక సోల అడుగున కాస్త చింతపండు పెట్టి తెచ్చి ఇచ్చింది. మహాదేవుడి భార్య సోల ఇంటికి తీసుకుపోయి దాని అడుగున చింతపండు ఉండడం చూసి తన ఎత్తు పారినందుకు సంతోషించింది. బంగారం కోసం సహదేవుడు రాక్షసుడి దగ్గరకు వెళతాడని, అప్పుడు కోపంలో ఉన్న రాక్షసుడు సహదేవుణ్ణి చంపి తినేస్తాడని ఆమె అనుకున్నది. ఆ ప్రకారం మహాదేవుడి భార్య ఎప్పుడో దాచి ఉంచిన బంగారు కాసును ఒకదాన్ని సోల అడుగున ఉన్న చింతపండుకు అంటించి దాన్ని తీసుకుపోయి సహదేవుడి భార్యకిచ్చింది. సోల అడుగున ఉన్న బంగారు కాసును చూసి సహదేవుడి భార్య భర్తతో, మీ తమ్ముడికి రాక్షసుడు బంగారు కాసులు ఇచ్చిన మాట నిజమే, మీరు వెళ్ళి తీసుకురండి, వాడు చాలా మంచి రాక్షసుడిలా ఉన్నాడు. వాడిచ్చే బంగారంతో మీరు గ్రామంలో మంచి వైద్యశాల కట్టించి రోగులకు ఉచితంగా వైద్యం చేయవచ్చు అన్నది. సహదేవుడికి భార్య సలహా నచ్చింది. అతడు బయలుదేరి అరణ్యంలో కొంత దూరం వెళ్ళేసరికి రాక్షసుడు ఒకచోట వంటి నిండా గాయాలతో మూలుగుతూ కనిపించాడు. సహదేవుడు వాడిని సమీపించి, నేను వైద్యుణ్ణి, నీకెలాంటి ప్రాణభయం లేదు, చికిత్స చేసి నీ గాయాలు మానేలా చేస్తాను అన్నాడు. రాక్షసుడు దీనంగా సహదేవుడి కేసి చూశాడు. దానితో అతడు అరణ్యంలో ఏం జరిగి ఉంటుందో గ్రహించాడు. తన మరదలు తనకు హాని తలపెట్టి రాక్షసుడు తన భర్తకు బంగారం ఇచ్చాడని కట్టుకథ చెప్పింది. ఆ తర్వాత సహదేవుడు వారం రోజుల పాటు రాక్షసుడికి మూలికలతో ఆకుపసలతో వైద్యం చేసి గాయాలు నయమయ్యేలా చేశాడు. రాక్షసుడు సహదేవుడికి తన కృతజ్ఞత చెప్పుకొని గుహలో నుంచి ఓ పెద్ద సంచి నిండుగా బంగారు కాసులు తెచ్చి అతడికి ఇచ్చాడు. గ్రామానికి తిరిగి వచ్చిన సహదేవుడు తమ్ముణ్ణి కలుసుకుని, ఒరే మహదేవా, దురాశ దుఃఖం చేటన్నారు పెద్దలు, అయినా జరిగిందేదో జరిగిపోయింది, దిగులు పడకు అని రాక్షసుడిచ్చిన బంగారు కాసుల సంగతి వివరంగా చెప్పాడు. తర్వాత అన్నదమ్ములు గ్రామంలో ఒక వైద్యశాల స్థాపించి ఉన్నవారి నుంచి వారి శక్తిని బట్టి డబ్బు తీసుకుంటూ పేదలకు ఉచితంగా వైద్యం చేస్తూ ప్రజల నుంచి ఎంతో గౌరవ మర్యాదలు సంపాదించుకున్నారు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.